సంగారెడ్డి పట్టణం బైపాస్ ముప్పై మూడో వార్డు వసంత్ నగర్లోని శ్లోక ది స్కూల్ బ్రాంచ్ టూ ప్లే గ్రౌండ్ volleyball, basket ball గ్రౌండ్ను school యాజమాన్యంతో కలిసి పట్టణ సిఐ రమేష్, కూన వేణుగోపాల్, కౌన్సిలర్ నాగరాజు ప్రారంభించారు. విద్యార్థులకు ఆరోగ్యాన్ని ఇచ్చే దేవాలయం లాంటి గ్రౌండ్ అని ముఖ్య అతిథులు పేర్కొన్నారు. విద్యార్థులకు చదువుతో పాటు క్రీడలు ముఖ్యమని చెప్పారు. దేశానికి ఆదర్శంగా స్కూల్ను తీర్చిదిద్దుతామని, విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడమే తమ లక్ష్యమని యాజమాన్యం తెలిపారు. స్కూల్లో విద్యార్థులకు అన్ని రకాల వసతులు కల్పించడంపై ముఖ్య అతిథులు హర్షం వ్యక్తం చేశారు. స్కూల్ ప్రారంభించిన కొంతకాలంలోనే అద్భుతమైన ప్రదర్శనతో అడ్మిషన్లు ప్రారంభించారని తెలిపారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో అకాడమిక్ డైరెక్టర్ కృపానిధి, కరెస్పాండెంట్ హాసన్, ప్రిన్సిపల్ పవిత్రారెడ్డి, కల్పనారెడ్డి, నేహాతో పాటు స్కూల్ ఉపాధ్యాయ బృందం, సిబ్బంది పాల్గొన్నారు. విద్యార్థులు వారి తల్లిదండ్రులను పాల్గొన్నారు.
ఉండండి. అది కూడా ఒకటి అడ్మిషన్ ఒకటి.
ఒక్క నిమిషం. Very good.
నమస్తే. నమస్తే.
అందరూ పట్టుకోండి
మేడం, పకడ్లో. హసన్ సార్, పకడ్.
ఓకే. గుడ్. గుడ్. నువ్వేమో ఒకటే దెబ్బలో కట్ చేస్తూ.
వాలీబాల్ ఇది ఇది వాలీబాల్ అంటే క్రికెట్.
ఇది క్రికెట్ సార్.
మళ్ళీ ఎందుకంటే చెట్టు ఉంది కదా, దానికి చుట్టూ అరిగేస్తున్నాం కూర్చోవడానికి అన్ని. అవతల వచ్చేసి వాలీబాల్, బాస్కెట్ అని ఉన్నాం. షెడ్ కట్టాలని.
మంచి నిర్ణయం తీసుకు, ఎందుకంటే ఆరు రాష్ట్రం ఉంటాను.
గుడ్ షాట్.
Please put your hands together. It's a, a great honor. Student is honoring sir.
Inaugurate a uh, sports arena, combination of three sports. Uh, ఈ స్కూల్లో చదివే చదవబోయే పేరెంట్స్ యొక్క పిల్లలు అందరూ కూడా చాలా లక్కీ అని చెప్పాలి. ఈ రోజుల్లో ఇటువంటి ఒక బిల్డింగ్ కట్టేసి అసలు పార్కింగ్ కూడా ఉంచకుండా స్కూల్స్ ని మెయింటైన్ చేస్తా ఉన్నారు. సో ఈ టైంలో so the people are school management has taken initiative for playing sports. అది that's very good initiative, and I congratulate all the students who are going to study here, and I congratulate the school management for taking a very good initiative, and I congratulate all the uh, students once again who are going to study, and all the best to the school management for the upcoming programs which are going to be organized by them. And thank you one and all for calling me once again.
We are happy to see you all. Shloka second branch is established last academic year two thousand twenty-four behind Karma School. Another branch is here. They have started. They have crossed more than one hundred fifty admissions till now. So I congratulate two hundred plus, two hundred plus admissions crossed. So hearty congratulations to the management and staff and parents. We hope that the school will be success and run. They will follow the ethics and moral values, and as well as today's situation, you all know that. So according to the situation, now the modern, they will follow the guidelines and they will guide the children properly and uh, they will success in their life.
అంటే స్పోర్ట్స్ ఆడమంటే ఏం ఆడుతున్నారు? మొబైల్ ఫోన్ ఆడుతున్నారు, క్రికెట్ ఆడుతున్నారు, ఫుట్బాల్ ఆడుతున్నారు, వాలీబాల్ ఆడుతున్నారు. చేతులే అగరబత్తి, కాళ్ళే మోంబత్తి, సన్నగా ముట్టుకుంటే పడిపోతారు, లేస్తే కింద మీద అయిపోయే పరిస్థితి అది. కానీ ఏదైనా సరే పిల్లల్లో కూడా ఒక చైతన్యం రావాలంటే క్రీడలు మించినటువంటి లేదు. క్రికెట్ అంటే క్రికెట్ అనేటువంటిది మహాపిచ్చి. ఇంతకుముందు మా రమేష్ సార్ అనేది, అదేవిధంగా మా కుర్బానీ సార్ గారు కృపాని సార్ గారు కూడా ఆడిండు, అదేవిధంగా మా నాగరాజు కూడా ఆడిండు. నిజంగా క్రికెట్ అనేటువంటిది పదిహేడు వందల డెబ్బైల లండన్ లో పుట్టినటువంటిది. పదిహేడు పద్దెనిమిది వందల డెబ్బై నుంచి ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రాచుర్యం చెందినటువంటి క్రీడ అది. భారతదేశం ప్రతి ఒక్కరు కూడా నూట నలభై ఈ యొక్క స్కూల్ యొక్క ప్రాంగణం కానీ, ఆ స్కూల్లో ఉన్నటువంటి విధానం కానీ చాలా బాగున్నది. దాంతో పాటు ఇక్కడ ఏర్పాటు చేసినటువంటి క్రికెట్ సంబంధించినటువంటిది, బాస్కెట్ బాల్ సంబంధించినటువంటి, వాలీబాల్ సంబంధించినటువంటిది మెడిటేషన్ చాలా సంతోషం అనిపించింది. ఈ మధ్యలో మనం చూస్తున్నాం, తల్లిదండ్రులు మార్కులు మార్కులు అనేటువంటి దాని మీద పోతున్నారు, కానీ విద్యార్థులు కూడా మార్పులు తీసుకురావాలనేటువంటి దాని మీద మంచి ప్రయత్నం చేసినటువంటి సంగారెడ్డి జిల్లాలో పడే ఇంత అద్భుతంగా చేసినటువంటి చరిత్ర మన శ్లోకా స్కూల్ ఉందనేటువంటి విషయాన్ని అయితే నేను సగర్వంగా చెప్పగలుగుతా. ఈ కార్యక్రమానికి మా సంగారెడ్డి జిల్లాలో కూడా ఒక అద్భుతమైనటువంటి కార్యక్రమానికి నాంది పలికినటువంటి మా కృపానిధి సార్ గారు, మా హాసన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటా. ఎందుకంటే చాలా మంది తల్లిదండ్రులు ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి దశా కమిటీ జిల్లా అధ్యక్షుడైనటువంటి మా ప్రకాష్.
In this first function. So I thank all the parents, all the students who have given this wonderful opportunity, opportunity to us. And I will speak a couple of words about school. It's my dream that in my college field for last twenty-nine years. So there my idea generated that I want to go to the school field. So I will today tell you that the secret of opening a school here. So the first thing is that uh, everywhere you see the collector, S P, D S P, I P S, I A S officers. So we see their background. I have seen many students go to the corporate colleges. Their background is that we see the top ranks there, like all India first rank, second and third rank. But what about the students? Uh, who are they? From which background? Are they from Sangareddy background? Are they from Jagpet or Saspet background? No. Why no? That there is a one big reason behind this. The reason is this. Two things are lacking in the schools. I am the principal of the college, so I can say very proudly. So for example, two things are lacking.
అంత వర్క్ ఉంటుంది, దాంతో నేను కొంచెం స్ట్రగుల్ అవుతున్నా ఈ మధ్య. నెక్స్ట్ మేము పిట్లంలోను, జహీరాబాదు, సంగారెడ్డిలో నెక్స్ట్ పెట్టబోయే త్రీ స్కూల్స్లో ఇండియాలోనే ఇలాంటి స్కూల్ లేదు అనే విధంగా పెట్టాలని చేస్తున్నా ఇండియాలోనే. అంటే ఇప్పుడు మీరు సార్ చెప్పారు, మన మా అన్నగారు కూనవేణు.
చెప్పారు. ఈ గ్రౌండ్ ఇదంతా కూడా చేయాలి, ఈ స్టూడెంట్స్ బాగా ఆడుకోవాలనే ఉద్దేశంతో తయారు చేయడం జరిగింది. దీని విషయంలో మా కౌన్సిలర్, మా ఫ్రెండు, ముందు మ్యాథ్స్ టీచరు, నేను మ్యాథ్స్ టీచరు, ఆయన ఒక స్కూల్ కరస్పాండెంటు, నేను కొన్ని స్కూళ్ళ కరస్పాండెంటును, మళ్ళా చేజారిపోయినాయి, మళ్ళీ కొన్ని స్కూళ్ళ కరస్పాండెంటును. అయితే అన్న చెప్పిండు, మన ఈ విధంగా తయారు చేయి, గ్రౌండ్ ఎక్కడ లేదు, నీకు అదృష్టం కొద్దీ గ్రౌండ్ దొరికింది అని చెప్తే, నేను బేసికల్లీ ఇంజనీర్ కాబట్టి దాన్ని అంతా ప్లాన్ చేసి స్కూల్ కూడా ఎక్కడ ఏముండాలి అనే దాన్ని పెట్టాను. బెంగళూరులో తప్ప ఇది లేదు, ఏది మైసెల్ఫ్ రూమ్ అనేది. స్టూడెంట్స్ కాన్ఫిడెన్స్ కాన్ఫిడెన్స్ లెవెల్ను పెంచడానికి చేసిన ప్రయత్నం ఇది.
కునవేదన్న చెప్పిండు, సార్ కూడా చెప్పినాక మాట్లాడద్దు, కానీ ఆల్రెడీ ఈ నేటి తరం ఏమైతుందో వేనన్న చెప్పిండు. ఈ జ- ఈ ఏదైతే తరం ఉన్నదో చాలా మనం కా- పాత కాలంలో చూస్తే విద్య అనేది చాలా పవిత్రంగా చూసేవాళ్ళు. విద్యని ఎట్లా అంటే ఒక వ్యక్తి చదువుకుంటే సమాజంలో ఎంత గొప్పగా ఎదిగిందో అది ఉదాహరణ చూసి, ఇప్పుడు నేను ఒక మారుమూల తాండాలో నుంచి పుట్టినటువంటి వ్యక్తిని, అక్కడ మా తాండాలో ఒక వ్యక్తి ఒక టీచర్ లేదా కానిస్టేబుల్ ఏదైనా ఉద్యోగం వచ్చిందంటే ఆయన ఆదర్శం తీసుకొని మొత్తం మా పక్క తాండాలో చల్లకి తాండా ఉంటది, ఆ తాండాలో ఇంటికి ఒక ఉద్యోగం ఉన్నది, ఏదో ఒక ఉద్యోగం, ఒక ఐఏఎస్ ఉన్నాడు, ఐఆర్ఎస్ ఉన్నాడు, ఎంఆర్ఓ ఉన్నాడు, కానిస్టేబుల్ ఉన్నాడు, ఎస్ఐ ఉన్నాడు, సిఐ ఉన్నారు, చాలా మంది టీచర్లు ఉన్నారు. అంటే ఇలా విద్య అనేది చాలా ప్రాముఖ్యంగా దేశంలో అన్నిటికన్నా.